హలో అండి, welcome back to our channel. ఈరోజు మాత్రం చాలా సింపుల్గా ఇలా పొంగల్ చేయండి, చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ వేలో చేసుకోవచ్చు, సింపుల్ ప్రాసెస్లో తక్కువ టైంలో తొందరగా చేసుకోవచ్చు. దీనికోసం మాత్రం ముందుగా నేను మాత్రం ఇక్కడ ఒక బౌల్ తీసుకొని ఒక హాఫ్ లీటర్ అన్ని వాటర్ మాత్రం దీంట్లో పోస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఇలా అంటే వాటర్ అనేవి హీట్ అయ్యే వరకు ఇలా బెల్లం తురుముకోండి. అలాగే నేను ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందు మాత్రం రైస్ని నానబెట్టి ఉంచుకున్నాను. అంటే టూ టైమ్స్ కడిగి నానబెట్టి ఉంచుకున్నాను రైస్ మాత్రం. చూస్తున్నారు కదా మీరు, ఇలా నానబెట్టి మాత్రం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందు నానబెట్టి ఉంచుకున్నాను. దీంట్లో మళ్ళీ వాటర్ కొద్దిగా హీట్ అయిపోయిన తర్వాత చూసారు కదా, ఇలా కొద్దిగా మరీ మరగద్దు, మరీ బుడగలు బుడగలు రాకముందే ఇలా కొద్దిగా మరిగిన తర్వాత మనం నానబెట్టి ఉంచుకున్న రైస్ కూడా దీంట్లో వేసుకోండి. అంటే నేను ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది కదండి, నేను హాఫ్ లీటర్ అన్ని వాటర్ ఎందుకు పోసుకున్నాను, నానబెట్టుకున్నాను కాబట్టి ఇలా వేసుకున్నాను. ఇలా పొంగొచ్చే ముందు మాత్రం ఇలా చూస్తున్నారు కదా, ఇలా పొంగు వచ్చేటప్పుడు ఇలాచీ పౌడర్ లేదా ఇలాచీలు దీంట్లో వేసుకోండి. చూసారు కదండి, చాలా బాగుంటుందండి టేస్ట్. అంటే అంటే దేవునికి నైవేద్యంగా పెట్టేటప్పుడు మాత్రం అసలు మూత పెట్టుకోవద్దు అంటారు కదండి, అందుకని చూస్తున్నారు కదా. అంటే ఇప్పుడు ఇలా మరిగేటప్పుడు ఇలాచీలు వేయడం వల్ల అంటే స్మెల్తో పాటు టేస్ట్ కూడా చాలా బాగా వస్తుందండి. చూస్తున్నారు కదా, ఒక సెవెంటీ పర్సెంట్ మాత్రం కుక్ అయిన తర్వాత ఇలాచీ పౌడర్ లేదా ఇలాచీలు వేసుకోండి. దీంట్లోనే ఇప్పుడు బెల్లం తురుము కూడా దీంట్లో వేసుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా బెల్లం తురుము కూడా వేసుకొని ఒకసారి మొత్తంగా అడగంటకుండా కలుపుకోండి. చాలా సింపుల్గా అయిపోద్దండి. ఇలా రైస్ అనేవి కొద్దిగా చిక్కబడిన తర్వాత దీంట్లో మీకు ఇష్టం ఉంటే కనుక ఇక్కడ పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఇలా మొత్తం చిక్కబడ్డ తర్వాత దీంట్లో ఇప్పుడు మీరు మీ పచ్చి పాలు వేసుకున్నా పర్లేదు, అంటే పొంగల్ కోసం మాత్రం పచ్చిపాలే వాడతారు ఎవరైనా. నేను మాత్రం ఇక్కడ పచ్చిపాలే యూజ్ చేశాను. చూస్తున్నారు కదా, ఇలా వేసుకొని ఒకసారి మొత్తంగా కలుపుకోండి. సిమ్లో ఒక ఫైవ్ మినిట్స్ పెట్టారంటే ఈ విధంగా పొంగల్ అనేది రెడీ అయిపోద్ది. మీకు ఇష్టం ఉంటే కనుక ఇక్కడ దీనిపైన డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. చూస్తున్నారు కదా, వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.